నమస్కారం, V S three sixty nine T V news కి స్వాగతం.
Hi, this is Priya. Welcome to V S three six nine News.
మూడవ అంగన్వాడీ కేంద్రంలో ఫుడ్ పాయిజన్, ఎనిమిది మంది చిన్నారులు హాస్పిటల్లో చికిత్స. నంద్యాల జిల్లా పాములపాడు మండలం మిట్టకందాల గ్రామంలో మూడవ అంగన్వాడీ కేంద్రంలో పంతొమ్మిదవ తేదీన సహాయకురాలు మంజుల, అంగన్వాడీ టీచర్ లింగాల అరుణమ్మ ఆదేశాల మేరకు తయారు చేసిన గుడ్డు ఆహారం మరియు పాలు తిని పదమూడు మంది పిల్లలలో ఎనిమిది మంది పిల్లలకు ఫుడ్ పాయిజనింగ్ అయినట్లు తెలిసింది. వీరందరూ ఆసుపత్రిలో చేరారు. వారిలో నలుగురు చిన్నారులు సిహెచ్సి ఆత్మకూరులో చేరారు. లింగాల సంధ్య వయసు ఐదు సంవత్సరాలు, దేవదానం వి చైతన్య వయసు ఐదు సంవత్సరాలు, ఎస్ఓ సురేంద్ర, వి అలేఖ్య వయసు నాలుగు సంవత్సరాలు, ఓ సురేంద్ర, వి వసుంధర వయసు ఐదు సంవత్సరాలు, వి కృష్ణ బీసీ వడ్డెర. ముగ్గురు చిన్నారులు వామిక హాస్పిటల్లో చేరారు. ఆర్ రిషి వయసు నాలుగు సంవత్సరాలు, ఎస్ఓ రమేష్, ఎస్ నిక్షిత్ కుమార్ వయసు నాలుగు సంవత్సరాలు, ఎస్ఓ సంజన్న బీసీ వడ్డెర, ఎస్ రిషిక వయసు నాలుగు సంవత్సరాలు, ఆంజనేయులు బీసీ వడ్డెర మరియు ఒకటి చిన్నారులు డాక్టర్ శ్రీనివాసరెడ్డి హాస్పిటల్ నందికొట్కూరులో చేరారు. జె చార్లెస్ రాజ్ వయసు నాలుగు సంవత్సరాలు, ఎస్ఓ వెంకట్రాములు బీసీ బోయా. సమాచారం అందించిన వెంటనే Atmakur C I Suresh Kumar Reddy, P S Ramnaidu, P S Sivaprasad ఆసుపత్రులకు వెళ్లి వైద్య అధికారుల ద్వారా తెలుసుకున్న దాని ప్రకారం పిల్లలందరికీ ప్రమాదం నుండి బయటపడ్డారు.
ప్యాకెట్ ఇవ్వ చూద్దాం, ఒక ప్యాకెట్ తీసండి.
రెడ్డి సాయం బాగుంది.
ఏం కాదు.
తిన్నావా? స్కూల్లో ఏం తిన్నావు?
ఏమంటే
చూడన్నా.
అయిపోయా, ఇంకా అయిపోయా, ఇంకా ఏం లేదు. ఇంకా ఎక్కేదే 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 ఇంకా ఎక్కేదేనమ్మా, ఏం లేదు. ఇంకా ఎక్కేదే.
అది
మూతి కాదు, వాటర్ ఎక్కేది అనుకో. పైన చూడు,
ఒకటేనా?
పైన చూడునా. ఈయన
మీ మూడు అయినాడు నువ్వే. వీళ్ళ పిల్లల తల్లిదండ్రులు వీళ్ళిద్దరు మీ పిల్లలేనా? ఉన్నాడు కదా.
ఉన్నాను.
ఈమె మీద అందరికీ ధైర్యంగా ఉంది. ఈమె పప్పులో ఉందా ఏమన్నా ఇబ్బంది? పప్పు అన్నం తిన్నారు కదా మధ్యాహ్నం. గుడ్లు పాలల్లోనా పప్పులో ఉందా అంటున్నా. మీకు ఏమైనా ఐడియా ఉందా? డిశ్చార్జ్ చేస్తారంట. డిశ్చార్జ్ చేస్తారంట. ఇంకా హాస్పిటల్.
తండ్రి ఎడవాయ అంటే బయటపోయినాడమ్మా.
బాగుందా? పాలైనాయా? ఫుడ్ అయిందని ఎన్ని గంటలకు ఏం పెట్టినారమ్మా? చెప్తారు.
సంపంగి రితిక.
వయసు ఎంతమ్మా?
నాలుగు సంవత్సరాలు.
వాళ్ళ నాన్న పేరు?
ఆంజనేయులు సార్, సంపంగి ఆంజనేయులు.
మీ పేరు? మదర్ కదా మీరు? మీ పేరు? లక్ష్మీనేనా? లక్ష్మీదేవి.
ఇక్కడ
సాయంత్రం ఇంటికి వచ్చే ముందర పాలు ఇస్తారు ఇచ్చినారు సార్. ఇంటికి వచ్చినారు కదా, ఇంటికి వచ్చినాం సార్.
కందాల గ్రామం. పిల్లలు రోజులాగానే తొమ్మిది గంటలకి చిన్న బడికి పోయినారు అంగన్వాడి బడికి.
సారు వామిటింగ్ అయిందమ్మా, ఏం కాదులేండి, బాటిల్ వేసి పెట్టినారు సార్.
పొద్దున గుడ్డిచ్చినారంట పది గంటలకి.
నిన్న నైట్ నుండి ఎక్కుతూనే ఉన్నాయి బాటిల్.
మళ్ళీ మధ్యాహ్నం పన్నెండు గంటలకి చుక్కకూర పప్పు అన్నం పెట్టినారని చెప్పినారు. సాయంత్రం ఇంటికి వచ్చే ముందర నాలుగు గంటలకి పాలు ఇచ్చినామన్నారు.
లక్ష్మి సార్.
నాలుగుకి వచ్చినారు పిల్లలందరూ ఇంటికి. నాలుగు వచ్చిన తర్వాత ఒక అర్ధ గంట గంట ఉండి ఇంకా నాలుగున్నర ఐదు నుంచి వాళ్ళకు వామిటింగ్స్, బేదులు అట్లా అవుతున్నాయి సార్. వామిటింగ్ రెండు సార్లు అన్నం అన్నం కక్కినారు. తర్వాత నీళ్ళు నీళ్ళు కక్కి.
పిల్లలు వామిటింగ్ చేసుకుని అందరు ఎడబడిపోయినారు సార్. అసలు భయపడినాము, అసలు చాలా భయపడినాము. వీళ్ళు ఇద్దరు పోయి వాళ్ళని హెచ్చరి హెచ్చరించినారంట, మీకు ఏం పెట్టినారు, మీ బల్లో ఏం పెట్టినారు, పిల్లలు ఇట్లా మోషన్స్ అవుతున్నాయి, వామిటింగ్ అవుతున్నాయి అని చెప్పినారు. ఆమె అందరికి ఇద్దరు పిల్లలకి అయినారు కదా, నా కాడికి వచ్చినారు, పిల్లలందరికీ అట్లనే అయినాయేమో అని ఇంటింట్లో పట్టుకొని వచ్చింది సార్ అడగనీక.
మా కాడికి వచ్చింది ఆమె.
మా కాడికి వచ్చినారు.
ఆమె వచ్చే వరకు మాకు తెలియదు అసలు ఏమైంది కూడా.
అంతవరకు మాకు తెలీదు. దగ్గుతున్నాడు, వామిటింగ్ అవుతుంది కదా అని మేము దగ్గులే కానీ వేసిందేమో అని దగ్గు మందు వేసి పనబెట్టిన సార్. కొంచెంసేపు అన్నం తిని అన్నం పెట్టుకున్నాము తినడానికి. వాళ్ళు వచ్చినారు, టీచర్ అమ్మ అమ్మ ఇద్దరు వచ్చినారు.
వచ్చినారు వాళ్ళు.
వచ్చి ఇట్లా అయ్యింది ఇద్దరికి, మీ బాబు కూడా అట్లనే అయిందంట అంటే సాయంత్రం నుంచి అట్లే అయింది చిన్నమ్మ, పిల్లోడు లేవ లేస్తలేడు, అట్లే పనుకున్నాడు, ఎలా పడుకున్నాడు అని చెప్పినాము. చెప్తే ఇంకా తొందరగా పాల బడికి పోండి అని చెప్పినారు.
ఇంకా తొందరగా తీసుకుపోరు.
రాజు డాక్టర్ దగ్గరికి తెచ్చింటే బాబుని చూసి ఎంత నీరసంగా ఉన్నాడు కదా, పిల్లల డాక్టర్ అయితే బాగా చూస్తారు, ఆత్మకూరు పోండమ్మా అని ఇక్కడ వినోద్ డాక్టర్ దగ్గరికి రాసినారు సార్. ఇక్కడికి వచ్చినాము, ఎమర్జెన్సీగా సార్ చూసి చేతికి నీడిల్ పెట్టి సూదులు వేసినాడు. దాంట్లో రెండు బాటిల్ పెట్టేసరికి వామిటింగ్స్ ఆగిపోయినాయి. మళ్ళీ మార్నింగ్ లేచిన కాంచి బేరలు కూర్చుంటున్నాడు సార్. రెండు సార్లు అయింది ఇట్లా కూర్చోవడం. అది కూడా అంత పలుకులు పలుకులుగా నీళ్లు బాగాలేక అట్లా కూర్చుంటున్నాడు సార్ బాబు. ఇప్పటికైతే కొంచెం బాగున్నాడు సార్.
మీ పాప వాళ్ళు అంగన్వాడికి వెళ్తారు సార్.
ఏమైందమ్మా?
ఇప్పుడు అంగన్వాడికి వెళ్తారు. అక్కడ అన్ని భోజనం ఫుడ్ అన్నీ బాగానే పెడుతున్నారు కానీ సాయంత్రం నుంచి ఇలా జరిగింది.
ఏమైందమ్మా?
వామిటింగ్స్ బేదులు కక్కినాయి సార్.
గ్రామము. మధ్యాహ్నం ఏం పెట్టినారో అంగన్వాడీ టీచర్లు బడికి పోతున్నారు. అమ్మాయి అబ్బాయి ఇంకా ఏం జరిగినది కూడా మేము తెలియదు. మేము పనులకు వెళ్తాం. బేదులు వాంతులు.